భారతదేశంలోని రాష్ట్రాలలో గవర్నర్ల శాసన మండలి వ్యవస్థను రద్దుపరచాలని రాష్ట్రపతికి, శాసన సభాపతికి డిమాండ్ చేస్తూ రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు మరియు రాయలసీమ రాష్ట్ర సాధన ఉద్యమ దిగ్గజం మరియు కడప కంటెస్టెడ్ ఎంపీ అయిన డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి లేఖాస్త్రాన్ని సంధించారు. భారతదేశంలోని రాష్ట్రాలలో గవర్నర్ల శాసన మండలి వ్యవస్థను రద్దుపరచాలని డిమాండ్ చేశారు. శనివారం ఈ సందర్భంగా మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట యాభై మూడు ఆధారంగా ప్రధానమంత్రి సలహా మేరకు రాష్ట్రపతి గవర్నర్లను నియమిస్తున్నారు. గవర్నర్ సంబంధిత రాష్ట్రానికి కార్యనిర్వాహక అధిపతి మాత్రమే గాని వారు ఎటువంటి చట్టబద్ధమైన లేదా శాసనసభ విధులను నిర్వర్తించరు అని డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి గుర్తు చేశారు. రాజ్యాంగం ప్రకారం గవర్నరు మంత్రిమండలికి విధుల నిర్వహణలో సలహాలు ఇస్తుంది కానీ ఎటువంటి నిర్ణయం లేదా చర్య తీసుకునే అధికారం లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి కోరిక ప్రకారం గవర్నర్ చర్యలు తీసుకుంటారు. ఆయనను గవర్నర్ రాష్ట్రపతి సూచనలు తీసుకునే చర్యలు తీసుకుంటారే కానీ తనకి స్వయం ప్రతిపత్తి లేదు. గవర్నరు లేకున్నా రాష్ట్ర పరిపాలన సాగుతుంది. గవర్నర్ నియామకం, గవర్నర్ విధులు భారత రాజ్యాంగానికి అనుగుణంగా లేవు. గవర్నర్ అధికారంలో ఉన్న రాజకీయ పార్టీకి ప్రతినిధిగా వ్యవహరిస్తున్నారు. పక్షపాతంగా ఉంటూ కేంద్రంలోని పాలక పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. మరియు భారత సుప్రీంకోర్టు గవర్నర్ను రాష్ట్ర కార్యనిర్వాహక అధిపతిగా ఉంటూ గవర్నర్ పదవి పవిత్రతను కొనసాగించాలని, గవర్నర్ పదవిని ఉన్నత విలువలు గల వ్యక్తితో నింపాలని కోరడమైంది. ప్రస్తావించదలుచుకున్న అంశం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు, రెండు వేల ఇరవైలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన రాష్ట్ర శాసనసభలో శాసనమండలి వ్యవస్థ అనవసరమని భావించి శాసనమండలి రద్దు చేయాలని శాసనసభలో ఒకటి బై మూడు మెజార్టీతో తీర్మానం చేసి రద్దు తీర్మానాన్ని పార్లమెంటుకు సమర్పించి ఉన్నారు. అయితే ఈనాటి వరకు సదరు తీర్మానాన్ని పార్లమెంట్ ఆమోదించలేదు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట డెబ్బై ఒకటి ప్రకారం రాష్ట్రాల శాసనసభలో ఒకటి బై మూడు వంతు మెజార్టీ సభ్యులు శాసనమండలి రద్దును ఆమోదించినచో పార్లమెంట్ శాసన మండలిని రద్దు చేసే అధికారం కలిగి ఉందని తెలియజేస్తున్నానని డాక్టర్ కుంచం పేర్కొన్నారు.